అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు అందరికీ శుభములు. ఈరోజు దేవుని వాక్యం క్యాలెండర్లో ఈ రీతిగా ఉంటుంది. నేను మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులు హానికరమైనవి కావు. ఇది యిర్మియా 29 అధ్యాయం 11 వచనంలో ఈ రీతిగా ఉంటుంది. అంటే మన జీవితంలో కొన్ని ఆలోచనలు మనం కలిగి ఉంటాం. ఆ ఆలోచనలు అవి మనవే, మన ఆలోచనలే అవి. అవి ఎట్లా ఉంటాయంటే, ఏదో ఒక విషయం గురించి ఆలోచన వచ్చినట్లయితే దాని గురించి మనం తలుస్తూ ఉంటాం. దాన్ని సాధించాలని చాలాసార్లు ప్రయత్నం చేస్తాం. దాన్ని సాధించడానికి అదే కరెక్టు, నేను ఆలోచన చేసిందే కరెక్టు, నేను ప్రార్థన చేసి ఇది చేశాను అని చాలామందికి వాద వివాదం కూడా చేస్తాము. రుజువుపరచుకోవడానికి, ప్రూవ్ చేసుకోవడానికి చాలా తాపత్రయపడతాం. ఒక మనిషిని ఆలోచన గురించి ప్రభు వాక్యం ఏం చెప్తుందంటే, ఆదికాండం 6వ అధ్యాయం 5వ వచనంలో, మనిషిని హృదయంలో వచ్చే ఆలోచనలు ఎల్లప్పుడూ కేవలం చెడ్డది అని చెప్పబడుతుంది. అందుకే మనం రక్షణ పొందినప్పటికీ, మనము అనేకసార్లు ప్రార్థన చేసి కొన్ని ఆలోచనలు చేసినప్పటికీ, అది నా హృదయం నుండి వచ్చిందా లేక దేవుని హృదయం నుండి వచ్చిందా అనేది పరీక్షించుకోవాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. చాలాసార్లు మనము మన ఆలోచనలే ప్రార్థన చేసి దేవుని ఆలోచన ఉన్నట్లు దాని గురించి ప్రయాసపడుతుంటాం. ఏదో కొంచెం తేడా జరిగినప్పుడు, కష్టంగా అది నెరవేరకపోయినప్పుడు బాధపడతాం, ఏడుస్తాం. ఎందుకు ఇట్లా అయింది, ఎందుకు ఇట్లా అయింది, నేను ప్రార్థన చేసి ఆలోచించాను కదా, ఎందుకు ఇట్లా అయింది అంటాం. ఎందుకంటే అది నీ హృదయంలో నుండి వచ్చిన ఆలోచన. అందుకే ప్రభువారు ఏం చెప్తున్నారంటే, నేను నీ గురించి ఉద్దేశించిన ఆలోచన అది నేను ఎరుగుదును అంటాడు. అందుకే కీర్తన గ్రంథము, కీర్తన 94 అధ్యాయం 11 వచనంలో అక్కడ కూడా ఈ రీతిగా రాయబడింది, నరుల ఆలోచనలు వ్యర్థమని యెహోవాకు తెలిసి ఉన్నది. ఏమంట? నరుల ఆలోచన వ్యర్థంగా ఉందని, వారి ఉద్దేశాలు వ్యర్థంగా వెళ్ళిపోతాయని ఆ దేవుడు యెహోవా తెలిసి ఉన్నది అంటాడు. అందుకే యిర్మియా 29:11లో అందుకే చక్కటి మాట రాయబడింది. ఏమని? నేను మిమ్మను గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును. నీ గురించి ఉద్దేశించింది ఆలోచనలు, ఉద్దేశాలు నేను ఎరుగుదునని ప్రభువే చెప్తారు. ప్రభు కంటే మంచిగా నీ జీవితంలో ఉద్దేశించేవారు, ఆలోచించేవారు ఎవరైనా ఉన్నారా అనేది నేను నువ్వు ప్రశ్న వేసుకోవాలి. వాస్తవమే, నీవు ఇప్పుడు పేదరికంలో ఉండొచ్చు, ఏదో ఒక సమస్యలు ఉండొచ్చు, అనారోగ్యంలో ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు, చెప్పుకునే ఒక పరిస్థితి నీది ఏదైనా ఉండని, మీది ఏదైనా ఉండని ప్రియులారా, దేవుని బిడ్డ, దేవుని సేవ చేస్తున్న వారులారా, పరిచర్య చేస్తున్న వారులారా, కష్టపడుతున్న వారా, ప్రభు చెప్పేది ఏమంటే, నేను నీ గురించి ఏం ఆలోచన చేస్తున్నాను కదా, ఏం ఉద్దేశించినాను కదా, అదే నేను ఎరుగుదును అంటారు. అందుకే ప్రియుడా, నీ జీవితంలో ఎలాంటి సిచ్యువేషన్లో, ఎలాంటి పరిస్థితిలో నువ్వు వెళ్తున్నప్పటికీ ఒకటి గుర్తుపెట్టుకో, ఆయన నీ గురించి ఎంతో చక్కటి ఆలోచన కలిగి ఉంటున్నాడు. ఇది యిర్మియా 29 అధ్యాయంలో రాయబడిన విషయం. అది యిర్మియా 29 అధ్యాయం, అది ఇశ్రాయేల్ ప్రజలు, అక్కడ యాజకులు ఉండొచ్చు, ప్రవాదులు ఉండొచ్చు, ఇశ్రాయేల్ పెద్దలు ఉండొచ్చు, అందరూ కూడా బాబేలుకు చెరలో వెళ్ళిపోయినారు. చెరలో తీసుకొని పోయినారు వాళ్ళని. వాళ్ళ పరిస్థితి బాగలేదు, ఏది మంచి నిరీక్షణ లేదు వారికి. నా భవిష్యత్తు బాగా అవుతుంది, నాకు ఒక మంచి ఫ్యూచర్ ఉంది అని అనుకునే స్థితిలో లేరు వాళ్ళు.
అలాంటి స్థితిలో వారు లేరు. అంతేకాదు, అదే 29వ అధ్యాయంలో మనం చూస్తే ప్రియులారా, యిర్మీయా గ్రంథకర్త అంటాడు, యిర్మీయా అంటున్నాడు 29 అధ్యాయము 21 వచనంలో, అక్కడ యెహోవా పేరుట కొందరు వస్తున్నారు. కొందరు వచ్చి ఏం చెప్తున్నారు? ఇది యెహోవా వాక్కు, నా నామమును బట్టి మీకు అబద్ధ ప్రవచనములు ప్రకటించు కోలాయ కుమారుడైన అహోబును గూర్చియు మయశేయా కుమారుడైన సిద్కియాను గూర్చియు అంటున్నాడు. అంటే ఇక్కడ అబద్ధంగా చెప్పేవారు కూడా ఉంటున్నారు. ఏది ఏమేం చెప్తున్నారో తెలీదు వాళ్ళకి. ఏమి తప్పుడు ఫ్యూచర్ గురించి, తప్పుడు దేవుని ఆశీర్వాదాల గురించి చెప్పేవారు తెలీదు ఏం చెప్తున్నారు. అయితే అవి మంచివి కావా వాళ్ళకి, వాళ్ళు మంచిది లేదు. దేవుని చక్కటి ఆలోచన వారు చెప్పేవారు కాదు. అందుకే యిర్మీయాకు ప్రభు వాక్యం ప్రత్యక్షమై చెప్తుంది, మీ గురించి మంచి ఆలోచన కలిగి ఉన్నాను. ఇంగ్లీష్లో చూస్తే ఏ పీస్ఫుల్, ఎలాంటిదండి? సమాధానకరంగా ఉండే ఆలోచన, ఉద్దేశాలు. అందుకే నీ జీవితంలో ఉన్న ఉద్దేశాలు, నీ హృదయంలో పుట్టే ఉద్దేశాలు అవి మంచివి కావు. దేవుని దగ్గర, దేవుని వాక్యం ఎదుట, దేవుని సన్నిధిలో పరీక్షించుకోవాలి. ఎందుకంటే అవి నీకు బాధ కలిగిస్తాయి. అనేకసార్లు నీకు అబద్ధ బోధకుల దగ్గర తీసుకొని పోతాయి. అనేకులు సైతాన్ కొందరిని అబద్ధ బోధకులను నీ జీవితంలో తీసుకుని వస్తాడు. వాళ్ళు ఏమేమో కథలు చెప్పి పోతారు, వ్యర్థమని చెప్పి నిన్ను మోసగించిపోతారు. అందుకే ఈరోజు చాలామంది చాలామంది మోసపోయినారు. అందుకే వారి వీరి ఆలోచన, నీ ఆలోచన అన్నీ పక్కకు పెట్టి, నీ ఉద్దేశాలన్నీ పక్కకు పెట్టి, దేవుడు ఉద్దేశించే ఉద్దేశము, ఆయన నీ గురించి ఆలోచన చేసే ఆలోచన మంచిగా హృదయంలో పెట్టుకొని ఆయనకు అడుగు, ప్రభువా ఏంటి అని.
ఆయన చెప్తున్నారు కదా, నేను మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును. అయినో పిల్లల గురించి తల్లిదండ్రులు, భూ సంబంధమైన తల్లిదండ్రులు వారికి ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనే ఒక ఆలోచన, వారి ప్రయాసమంతా వాళ్ళ గురించే ఉంటుంది. మరి పరలోకపు తండ్రి నాని గురించి ఎంత ఆలోచన కలిగి ఉంటున్నాడు? లాజర్ అనుకొని ఉంటాడు, ఏమని? ఏది నా జీవితం, శరీరం అంతా ఇట్లా కుళ్ళిపోయి పురుగులు వచ్చేసినాయి, నాకు తినడానికి కూడా దిక్కు లేదు, నాకు పరామర్శేవారు లేరు, కుక్కలు వచ్చి నన్ను పరామర్శిస్తున్నాయి, కుక్కలు వచ్చి కుక్కలతో కూర్చొని నా జీవితం ఇట్లా గడిచిపోతుంది. ఏంటి ఒక నీచమైన కనిష్టమైన జీవితం జీవిస్తున్నాడు. ఆయన ఎలాంటి ఆలోచన చేసి ఉంటాడా అలా ఊహించుకోండి. యోబు గారి జీవితంలో వచ్చేయండి, అన్నీ పోయినా ఏం లేదు. మరి ఆయన ఆలోచనలు ఎట్లుంటుంది? యోబు గారి ఫ్యూచర్ గురించి ఎంత సమాధానకరమైన ఉద్దేశం ప్రభుది ఉంది. లాజర్ భూలోకంలో ఏం లేకపోయినప్పటికీ పరలోకమందు అబ్రహాము గారి యొక్క రమ్మున ఆనుకొని ఎంత చక్కటి అద్భుతమైన పరలోకం అన్న ఆనందము, ఆ స్వాస్థ్యం ఆనందిస్తున్నాడు. ఆయన గురించి ప్రభువుకు ఉద్దేశం ఎంత గొప్పగా ఉండింది, ఆలోచన ఎంత గొప్పగా ఉండింది. బైబిల్ గ్రంథంలో ఆది కాండం నుండి ప్రకటన వరకు తెరిచి చూడు, చదువు. ఎక్కడైనా ఎవరి గురించైనా దేవుని ఉద్దేశాలు చెడ్డగా ఉన్నాయా? లేవు. మరి నీ గురించి, నీ జీవితం గురించి, ఇప్పుడు గడిచిపోతున్న ఈ పరిస్థితి గురించి ఎందుకంత కంగారు పడుతున్నారు? ఎందుకంత జిగుప్స, ఎందుకంత కలవరం, ఎందుకంత దిగ్భ్రమ, ఎందుకంత భయము? ప్రభువా, ఏంటి నా future? What is my future? Lord is your future beloved. దేవుడే నీ భవిష్యత్తు, నీ ఉద్దేశం, నీ మంచి ఆలోచన. ఆయన మీద విశ్వసించి ముందుకు సాగేది నేర్చుకో. అందుకే కీర్తనలో 33వ అధ్యాయం 11వ వచనంలో ఒక మంచి మాట ఉంటుంది. అక్కడ ప్రభు చెప్తారు, యెహోవా ఆలోచనలు సదాకాలము నిలుచును. ఎవరి ఆలోచన నిలుస్తుంది నీ జీవితంలో? యెహోవా ఆలోచన నిలుస్తుంది నీ జీవితంలో. దాని గురించి కలవరపడవద్దు. అదే కీర్తన 92:5లో ఉంది. ఆయన ఆలోచన అతి గంభీరమైనవి. నీ గురించి ఆయన ఆలోచిస్తున్నారు కదా, అవి చాలా గంభీరంగా ఉన్నాయి. It's very serious. Our God is a serious God. ఏది కూడా మనుషుల్లాగా ఈజీగా తీసుకోడు, తీసుకునే దేవుడు కాదు. He thinking of you. ఆయన నీ గురించి ఎంతో సీరియస్గా ఆలోచన కలిగి ఉన్నారు, ఉద్దేశం కలిగి ఉన్నారు. ఆ మంచి ఉద్దేశాల చేతికి నిన్ను నీవు అప్పగించుకో. నేను ఎరుగుదును అంటాడు ప్రభు. ఇంకేం కావాలి మనకు? మీకేం కావాలి? అన్ని పనికి మాలిన ఆలోచనలు, ఉద్దేశాలు అన్నీ విడిచిపెట్టి ప్రభుకు అప్పగించుకో, ప్రభుకు అప్పగించుకో. అందుకే నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు అంటున్నారు ప్రభు వాక్యం. అన్నీ విడిచిపెట్టి ప్రభు ఆలోచన, ప్రభు ఉద్దేశాల మీద ఆధారం చేసుకోండి, ఆయనకు అప్పగించుకోండి. ప్రభా, నేను ఇలాంటివన్నీ చేసి వ్యర్థంగా టైము, డబ్బు, నా శక్తి ఎంతో పోగొట్టుకున్నాను ప్రభా. ఇప్పుడు మీ మంచి పీస్ఫుల్ ఉద్దేశం, ఆలోచనల కిందికి నేను వస్తున్నాను. నా గురించి మీ ఆలోచన ఎంతో గంభీరంగా ఉంది, మీ ఉద్దేశం ఎంతో గంభీరంగా ఉంది, దానికి నేను అప్పగించుకుంటున్నాను. నా గురించి మీరే మంచిగా ఎరుగుదురు, నేను అప్పగించుకుంటున్నానని ఒకసారి ప్రార్థనాపూర్వకంగా ప్రభు దగ్గర అప్పగించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమన్ తండ్రి, మీ బిడ్డలు బట్టి మీకు స్తోత్రాలు. అవును, మేమందరం కూడా ఏ మంచి ఉద్దేశాలు, ఆలోచనలు లేవని ఒప్పుకుంటాం. అయితే మీ ఆలోచనలు ఎంతో మంచివి, ఎంతో చక్కగా మా గురించి ఆలోచన చేస్తారు. మా ఫ్యూచర్ని మీరు సిద్ధపరుచున్నారు. మేము వ్యర్థమైన వాటిని ఆలోచించి, వ్యర్థమైన వాటి మీద దృష్టి ఉంచి మమ్మల్ని మేము ప్రభు ఎంతో కుంగిపోయినాం. దుఃఖానికి, మరి ఎంతో కష్టానికి, ఎంతో నష్టానికి గురి అయినాం. మీ వాక్యం వింటున్న బిడ్డలందరూ ఇలాంటి స్థితిలో ఉన్నారు. అందరినీ ఈరోజు యిర్మియా 29వ అధ్యాయం 11 వచనం ద్వారా, ఆ వాగ్దానం ద్వారా ధైర్యపరిచినారు, వారిని ఉత్తేజించినారు, వారిని బలపరిచినారు. దాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మీ ఆలోచన, మీ ఉద్దేశానికి వారు పూర్ణ హృదయంతో స్వబుద్ధి మీద వారి సొంత ఆలోచనలన్నీ తీసి మిమ్మల్ని అప్పగించుకొని రాబో దినములో ఈ రోజు నుండే మంచి ఆశీర్వాదాలు, పీస్ఫుల్, సమాధానకరమైన జీవితం గడపడానికి వారికి సాయం చేయండి. పరిశుద్ధాత్మ దేవుని సాయంతో వారికి అట్లా నడిపించమని మహిమగల క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా.